హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. చూడండి, చూపిస్తాను ఎలా చేస్తున్నాను ఏంటి అని. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, కరివేపాకు, శనగపప్పు, తాలింపుకి సరిపడా అన్నీ వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక పలుకులు వేసుకుందాము. కొద్దిగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పలుకులు వేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే తొందరగా మగ్గుతాయి ఆనియన్స్. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతూ ఉంటుంటే తర్వాత ఇందులో ఫ్రోజన్ బఠానీస్ వేసుకోవాలి. ఇవి అంత ఎక్కువసేపు వేగనవసరం లేదు. ఇవి కొంచెం వేగితే చాలు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎసరు పెడతాం కదా, ఎసరులో ఉడుకుతాయి అన్నమాట. అంతసేపు ఫ్రై అవసరం లేదు. ఇప్పుడైతే బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఎసరుకు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి, సేమ్ కప్పుతోనే. నేనైతే ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు ఎసరు బాగా మరగాలి. అందులో సాల్ట్ సరిపోయిందా లేదో చూసుకోవాలి ఒకసారి.
ఎసరు బాగా మరిగాక అప్పుడు ఉప్మా రవ్వ వేసుకోవాలి. సాల్ట్ చాలకపోతే ఇప్పుడు ఈ వాటర్లోనే యాడ్ చేసుకోవాలి. నాకైతే సరిపోయింది సాల్ట్, నేనైతే ఏమి యాడ్ చేసుకోవట్లేదు. మీకు చాలకపోతే మీరు యాడ్ చేసుకోండి. చూడండి, ఎసరు అయితే బాగా మరిగిపోయింది. ఇప్పుడు మనము రవ్వ యాడ్ చేసుకోవాలి. రవ్వ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే ఏంటంటే చాలా మెత్తగా కుక్ అవుతుంది. ఒకసారి మూత తీసి చూద్దాము ఎలా కుక్ అయింది ఏంటి అని చూపిస్తాను చూడండి. ఇదిగోండి, చాలా బాగా కుక్ అయింది చూడండి. చూడండి, బాగా ఉడికింది. అంతేనండి, ఉప్మా అయితే ready. Please like, share, subscribe my channel Latha Gopi vlogs.